విజయవాడ విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ఒక ప్రత్యేకమైన సమాచారం అందించడానికి సేవకుడిగా మీ ముందుకు వచ్చాను పాల్పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది మేరీస్టెల్లా స్టెల్లా ఇండోర్ స్టేడియంలో బెంజ్ సర్కిల్ దగ్గర ఈ ఆరాధన జరుగుతుంది సెప్టెంబర్ మూడవ తేదీ ఈ ఆరాధన జరగవలసి ఉన్నది కానీ ఆంధ్ర ప్రాంతం అంతా కూడా విజయవాడ ప్రాంతం అంతా కూడా భారీ వరదలతో మునిగిపోయి వర్ష కారణంగా రోడ్లన్నీ కూడా పాడైపోయి చాలా ప్రాంతాల్లో ప్రజలు అవస్థలు పడుతున్నారు ఇటు చూసిన భయంకరమైన నీటి ప్రవాహం ఉండటాన్ని బట్టి ఈ ఆరాధనను సెప్టెంబర్లో జరగవలసిన ఆరాధనను నిలిపివేయటం జరిగింది తిరిగి మరలా ఈ ఆరాధన ఎప్పుడు జరుగుతుంది అనేది మీకు సమాచారం అందిస్తాము దయచేసి ఈ సమాచారాన్ని మీ స్నేహితులకు మీ బంధువులకు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు పాల్గొంటున్న విశ్వాసులందరికీ కూడా తెలియజేయాలని మరో ప్రకటన మనం చేస్తున్నాను విజయవాడ పట్టణం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం తండ్రి నీకు స్తోత్రాలు విజయవాడ పట్టణం పైన మీ ఉంచండి జరుగుతున్న పరిస్థితులు మీ స్వాధీనము తీసుకుండయా వర్షమును నిలిపివేయండి భయంకరమైన మరణాలు జరుగుతున్నాయి వాటన్నిటిని నిలిపివేసి ఆ పట్టణానికి శాంతిని సమాధానము దేమని ప్రజలు త్వరగా కోలుకొని మీ ఆశీర్వాదాలు నింపబడినట్లుగా కృపచూపండి

యేసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నాకు తెలియజేస్తున్నాను దేవుని బిడ్డారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా మీరందరూ బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం ప్రిదేవుని బిడ్డ మరి ఈ ఉదయకాలం వాగ్దానం వింటున్నా మీ జీవితాల్లో మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి శోధన బాధ వేదనతో కష్టాల్లో ఉన్నారా కన్నీటి పరిస్థితుల్లో ఉన్నారా ఒకవేళ భయంకరమైన శోధన మిమ్మల్ని ఆవరించి ఒకవేళ దిక్కుతోచని స్థితిలో ఉన్నారా ఈ పరిస్థితుల్లోంచి మమ్మల్ని ఎవరు కాపాడేవారు లేరని బాధపడుతున్నారా ఒకవేళ ప్రకృతి వైపరీత్యాలు మరి ఇబ్బంది పడుతున్నారేమో ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మమ్మల్ని ఎవరు కాపాడేవారు లేరని ఒకవేళ బిక్కు అనుకుంటూ భయంతో ఉన్నారేమో దిగులుతో ఉన్నారేమో ఏ పరిస్థితులు మీరున్నా మన దేవుడు గొప్పవాడండి మన దేవుడు మహోన్నతుడు ఆయన నీ దగ్గరకు వచ్చే దేవుడై ఉన్నాడు మీరు భయపడవలసిన అవసరం లేదు మరి గొప్ప దేవుడు ఈ రోజున నీతో మాట్లాడాలని ఆశిస్తున్నారు యువదీ కాలం శ్రేష్టమైన వాగ్దానాన్ని నీకు అనుగ్రహించి నిన్ను బలపరచాలని ప్రభు ఆశిస్తూ మరి చక్కటి వాగ్దానాన్ని మన కొరకు ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం ఇస్రాయలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు యుహోవాయే నిన్ను కాపాడువాడు గ్రహిస్తాడండి ఎంత శ్రేష్టమైన చక్కటి మాట ప్రభు ఈ ఉదయకాలం మనకు అనుగ్రహిస్తున్నారు చూడండి ఇస్రాయల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు యుహోవయే నిన్ను కాపాడువాడు ప్రదేహను బిళ్ళారా అవునండి మన దేవుడే కదా మనల్ని కాపాడే దేవుడు మన దేవుడు కాకపోతే మనల్ని ఎవరు కాపాడతారండి ఈరోజున ఇప్పుడున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి ఆర్థిక పోరాటాలను బట్టి ఒకవేళ శత్రువులను బాధిస్తూ ఉండడాన్ని బట్టి అనేక అనారోగ్య పరిస్థితులను నలుముకోవడాన్ని బట్టి నీ చుట్టూ ఆవరించి ఉన్న ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలను బట్టి భయపడుతూ నన్ను ఎవరో కాపాడేవారు లేరని కృంగిపోతున్నావు దిగులు చెందుతున్నాం ఎవరన్నా కాపాడుతారేమోనని ఎదురు చూస్తున్నాం దేవుని బిడ్డ మరి ఏ మనుషుడు మనల్ని కాపాడలేడు కానీ ఆ పరిస్థితుల్లో మనల్ని ఎవరు కాపాడలేరు కానీ మన దేవుడు అక్కడే మన కాపాడే దేవుడు ఎందుకనంటే ఆయన ఇస్రాయేళ్లును కాపాడవాడు కునుకడు నిద్రపోడు ఆయన పగలైనా రాత్రి అయినా నిద్రపోకుండా నిన్ను నన్ను ఆయన మేల్కొని ఉండి కాపాడుతున్న గొప్ప దేవుడు ఏ కీడు మనకు రానియడు ఏ అపాయము మన యొద్దకు రానివ్వడు ఏ ప్రాణహాని మనకు కలుగనివ్వని దేవుడు అను ఆరాధిస్తున్నయ కాబట్టి ప్రిదేవుని దేవుని బిడ్లారా మరి చూడండి ఇస్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాలు అరణ్యంలో వారిని కాపాడాడు దేవుడు కొనుక కొనుకలేదు నిద్రపోలేదు పగలు మేఘస్తంభమే రాత్రి అగ్నిస్తంభమే వారితో నడిచిన దేవుడు అను ఆరాధిస్తున్న దేవుడు వారికి అరణ్యంలో మరి విష సర్పాలు కానీ ఏమీ కానీ వారికి ఏ హాని కలగనివ్వలేదు ఎందుకని అంటే దేవుడు వారిని కాపాడుతూ వచ్చారు ఎంతోమంది శత్రు పోరాటాలు ఎంతోమంది శత్రువు వారిని నాశనపరచాలని వారి ప్రాణాలు తీయాలని చూసినప్పుడు దేవుడు వారిని కాపాడుతూ వచ్చాడు అదే మాట దావిది కూడా తన అనుభవంలో రాస్తున్నారు ఇస్రాయల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు యహోవయే వాళ్ళని కాపాడే దేవుడు అవునండి దావేది కూడా అంతే చుట్టూ శత్రువులు ప్రాణం తీయాలని దావేది ప్రాణాన్ని మరి శత్రువులు అలుముకొని తను వెంటాడుతున్న సమయంలో దేవుడు దావేదు ప్రాణాన్ని కాపాడానికి ఇరవై ఒక్క సంవత్సరాలు శత్రువు చేత తరుమ కానీ ఏ శత్రువు తన ప్రాణాన్ని దావేది ప్రాణాన్ని తీయలేకపోయారు కారణం ఏంటో తెలుసా దేవుడే దావేదిని కాపాడాడు దేవుని బిట్లారా అదే దేవుడు నిన్ను కూడా కాపాడుతానని చెప్తున్నాడు నేను కొనికే దేవుణ్ణి కాదు నిద్రపోయే దేవుణ్ణి కాదు నేను నేను కాపాడుతా ప్రాణాన్ని కాపాడుతానని దేవుడి వాగ్దానం ఇస్తున్నాడు నీ దేవుని బిళ్ళారా మరి అటువంటి గొప్ప దేవుడు నిన్ను కాపాడే దేవుడు నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు దిగులేందుకు ఏ శత్రువుని ఏం చేయలేడు ఏ బాధ శ్రమ అనారోగ్య పరిస్థితి ఆర్థిక పోరాటాలు మరి ప్రకృతి వైపరీత్యాలు నన్నేం చేయలేవు దేవుని బిడ్డారా దేవుడు నిన్ను కాపాడుతున్న దేవుడు ఆయన నీకు అండగా ఉన్నాడు నీకు తోడుగా ఉన్నాడు నీ చుట్టూ ఆవరించి ఉన్నాడు అందుకే నీ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో ఈ మంచి వాగ్దానం ఏసఐ నీకు ఇచ్చినందుకు ఎసయ్యా ఈ శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు థ్యాంక్ యూ డాడీ అని ఎసఐకి థ్యాంక్స్ చెప్పండి మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం నాతో పాటు మీరందరూ కలిసి ప్రార్థనలో ఏకీభవించండి పరిషుద్ధిరా మహోనదురా వందనాలు స్తోత్రాలయ్య ఉదయ కాలం ప్రభా నా తండ్రి ప్రభా నాయనా శ్రేష్టమైన వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు పొందనాలయ్యా ఇస్రాయెల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు యహోవాయే నేను కాపాడువాడిని వాగ్దానం ఇచ్చి మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలు దేవా అవునయ్యా నువ్వు మాత్రమే మమ్మల్ని కాపాడే దేవుడుకున్నావయ్యా అయ్యా కునుక నిద్రించక అనునిత్యము మమ్మల్ని కాపాడుతున్న గొప్ప దేవుడు అయ్యా నువ్వు మా దేవుడు అయినందుకు మా తండ్రి అయినందుకు నీకే స్తోత్రాలయ్యా నాయన ఈ దినం వాగ్దానం ఆయన వింటున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి ప్రభా ఏ ఏ పరిస్థితులు ఏ ప్రతికూలమైన పరిస్థితుల్లోనే బిడ్డలు ఉన్నారో తండ్రి నాయనా ప్రభా భయంకరమైన ఆర్థిక పోరాటాలేమో అనారోగ్య సమస్యలేమో ప్రభా నా తండ్రి నాయన కష్ట నష్టాల మధ్యలో అయ్యా అల్లాడిపోతున్నారేమో తండ్రి నాయన అయా ప్రకృతి వైపరీత్యాలను బట్టి అయా నాయనా తండ్రి ఏం చేయాలో దిక్కు తోచక అయా వారిని కాపాడేవారు లేక ఎంతగానో బాధపడుతూ కురింగిపోయిన స్థితిలో ఉన్నారేమో ప్రభావ నీ పిల్లలందరినీ కూడా మీరు దర్శించండి అయ్యా నువ్వు కాపాడే దేవుడు ఉన్నవయ్యా ప్రతి ఒక్కరిని కాపాడు తండ్రి వారికి ఉన్న ప్రతికూలమైన పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చండి ప్రభావ అయ్యా నీకే స్తోత్రాలు రోగులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి స్వస్థపరచండి అప్పు బాధల్లో ఉన్నవారికి అప్పు బాధల్లోంచి వారిని విడిపించండి తప్పించండి ప్రభావ ఎస్ నాయనా నాయన ప్రభా వారికి ఉన్న ప్రతి సమస్యలలోంచి వారిని తప్పించుకొని ప్రార్థిస్తున్నాను ప్రతి ఒక్క పోరాటాల్లో నీ పిల్లలకి విజయాన్ని అనుగ్రహించండి అయ్యా శత్రువుల చేతిలోంచి వారిని బిడ్డలు కాపాడమని అడుగుతున్నామయ్యా అయ్యా దావిదు నాయన ప్రభా దావీదు ప్రాణాన్ని కాపాడిన దేవుడు నాయన అలాగే నీ బిడ్డల ప్రాణాలను కూడా నువ్వు కాపాడే దేవుడు మా ప్రాణాలను కాపాడే దేవుడు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా అలాగే నా తండ్రి నాయన ప్రకృతి వైపరీత్యాలను బట్టి అయా ఎంతో మంది ప్రభా నాయన అయా నాయన కొంతమంది నాయన ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు ప్రాప్తుల్ని స్నేహితుల్ని బంధువుల్ని కో పోగొట్టుకున్న వారున్నారు వారందరినీ ఆదరించండి బలపరచండి ఏసయ్య అయ్యా అయితే తండ్రి ఈ ప్రతికూలమైన వాతావరణం అంతా తొలగించి నాయనా అనుకూలమైన వాతావరణం దయచేయండి ప్రభా అయా మా రాష్ట్రాల్లో ప్రభా నెమ్మదిని శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా మంచి వాతావరణం దయచేయండి ప్రభా ఈ ప్రజలందరికీ నిక్షేమాన్ని అనుగ్రహించుని కాపుదలు దయచేయండి అయ్యా అయ్యా ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడు ఉన్నాను అయ్యా ప్రతి ప్రాణాన్ని కాపాడయ్యా ప్రతి వారిని సంరక్షించు దేవుడుగా ఉన్నాం సహాయంంచి మనం అడుగుతున్నామయ్యా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయన మంచి వాతావరణ పరిస్థితులు అనుగ్రహించండి అలాగే ప్రభావ సీజనల్ వైజ్గా వస్తున్న విష జ్వరాల చేత పీడిపడుతున్న వారు ఎవరైనా ఉంటే వారిని ముట్టి తాకి స్వస్థపరచమని అడుగుతున్నాము ప్రభావ అలాగే రోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి నూతనమైన కృప వారికి గాక ఈ దినమంతని ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె